నేను అనేది అది, జగన్మోహన్ రెడ్డిని గెలిపించండి. ఆ రోజున సార్ రాష్ట్రం అంతా ఫ్యామిలీ ఫ్యామిలీ రోడ్డు మీదకి వచ్చి ఒక్క ఛాన్స్ అని అడుక్కున్నారా, అడుక్కోలేదా?
మొత్తుకుందా?
అడుక్కున్నారు కదా.
సరే అయితే okay okay.
I'm sticking to my point. So definite గా ఇవాళ రోజున ఇప్పుడు ప్రతిదీ, ఇప్పుడు ప్రశాంత్ కిషోర్ చంద్రబాబు నాయుడు గారికి పనిచేస్తున్నారు అంటే మరి విజయమ్మ కూడా పనిచేస్తుందా, షర్మిల కూడా పనిచేస్తుందా? అంటే మిమ్మల్ని తప్పుగా చూపించిన ప్రతి వాళ్ళు చంద్రబాబు నాయుడు గారికి పనిచేస్తున్నట్ట. మీరు తప్పులు చేస్తే ప్రజలు తప్పులు చూపిస్తారు.
ఎస్,
మీరు అంత మంచి వాళ్ళు అయితే మీ చెల్లి నీతోటే ఉండేది కదా, మీరు ఎంత మంచి వాళ్ళు అయితే మీ అమ్మ నీతోటే ఉండేది కదా, నీకే క్యాంపెయిన్ చేసేది కదా. కడపలో నీ క్యాండిడేట్ ని ఓడించి కూతుర్ని ఎందుకు గెలిపించమని చెప్తుంది? పోనీ అక్కడ ఒకటి, పోనీ అక్కడ ఒక చోట కూతురు మీద ప్రేమ ఉందనుకుందాం, మిగతా రాష్ట్రం అంతా కూడా కనీసం ఇక్కడ ఒక చోట మా అమ్మాయిని గెలిపించండి, మిగతా అన్ని చోట్ల జగన్మోహన్ రెడ్డి మనుషులు గెలిపించండి అని అనొచ్చుగా.
సరే మేడం, ఇప్పుడు ఆ సబ్జెక్టే తీసుకుంటే ఇంకా లోతుల్లోకి వెడితే చాలా ఉన్నాయి.
నేను I'm just giving you an example Kishore గారు.
అది అది అంతే
ఎందుకంటేనంటే అది వాళ్ళ internal matter, we are nobody to contest, to comment on that.
internal దాంట్లో
కానీ ఇవాల్టి రోజున ఆ మాట కూడా మేము ఎందుకు మాట్లాడామంటే, వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటుంటే చంద్రబాబు నాయుడు గారికి ఆపాదించాడా లేదా? జగన్మోహన్ రెడ్డి మాట్లాడా లేదా? కొట్టుకున్నది నువ్వు, నువ్వు చెల్లెలు, ఆస్తుల కోసం కొట్టుకున్నారో అధికారం కోసం కొట్టుకున్నారో మీరిద్దరు కొట్టుకున్నారు, మధ్యలో మాకేం సంబంధం? Fair point.
Right.
మీరు మా మీద వేలెత్తి చూపిస్తాం, మేము ఊరుకుంటామా?
అసలు
మొత్తం లెక్క పెట్టిస్తాం, నీ తప్పులన్నీ లెక్క పెట్టిస్తాం. ఎందుకు ఊరుకుంటాం? మేము తప్పు చేయనప్పుడు మమ్మల్ని వచ్చి ఓ ఎత్తి పడుస్తా అంటే ఎందుకు ఊరుకుంటాం సార్?
అసలు జ్యోత్స్న గారే ఎదురుకుంటే తప్పు పెడితే ఆవిడ అసలు ఊరుకోరు.
అలా అని కాదు. No, I'm telling you, we have nothing to do with Sharmila.
so Yes,
She's again another contestant for us. మా ఆపోజిట్ పార్టీలో ఉంది తను. అనవసరంగా ఏంటో చంద్రబాబు నాయుడు గారు సరే, ఎంత ఎంత వర్స్ట్ కల్చర్ తెలుసా అనద్దు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు the attire మీద పసుపు రంగు చీర కట్టుకుని వెళ్ళింది, ఎవడన్నా మాట్లాడతాడండి అట్లాగా?
అది మాట్లాడారు లేకపోతే
సార్ మీకు నిజంగా మీకు కావాలంటే అమ్మ ఆ డైరెక్ట్ లైవ్ వీడియో చూపించండి అమ్మా కిషోర్ గారికి. ఈ వీడియో పక్కన, లైవ్ వీడియో పక్కన వేయండి, ఆయనకు అర్థమవుతుంది.
సరేలేండి, ఇప్పుడు ఏదైనా సరే మళ్ళీ మీ పార్టీ టీడీపీనే రావాలని మీరు కోరుకుంటారు, ప్రజలు కోరుకుంటారు అని సరే ప్రజలు కోరుకుంటారు.
ప్రజలు కోరుకుంటున్నారు,
సో మళ్ళీ వీడియో మీరు చేసే టైంకి ఒక క్లారిటీ వస్తుందని నేను అనుకుంటున్నాను.
లేదు. నేను ఎందుకంటున్నా అంటే నేను మళ్ళీ చెప్తున్నానండి, వీళ్ళ మీద నాకు ఏ విధమైనటువంటి పాజిటివ్ ఒపీనియన్ ఉండదు.
ఎవరి మీద ఎవరికి ఉండదండి. కాకపోతే ఏంటంటే
నేను ఎందుకు చెప్తున్నా అంటే ఆ రోజున ఈ 5 సంవత్సరాల్లో వీళ్ళు మనకి ఎప్పుడు కనపడలేదు. షర్మిల గారు కూడా ఏ రోజున కనపడలేదు. అమరావతి రైతుల మీద దాష్టికాలు జరిగినప్పుడు కనపడలేదు, ఆడపిల్లలు అదృశ్యమైనప్పుడు కనపడలేదు, ఆడపిల్లల మీద అఘాయిత్యాలు జరిగినప్పుడు కనపడలేదు, చంద్రయ్యని చంపినప్పుడు కనపడలేదు, సుధాకర్ని చంపినప్పుడు కనపడలేదు, సుబ్రహ్మణ్యాన్ని చంపినప్పుడు కనపడలేదు, మళ్ళీ అమర్నాథ్ గౌడ్ని చంపినప్పుడు కనపడలేదు.
సుధాకర్
ఎప్పుడు వీళ్ళు ఎప్పుడూ కనపడలేదు. కానీ ఇవాళ వాళ్ళ అవసరాల కోసం మళ్ళీ వచ్చి మేము ఉన్నాం అని అంటే వినడానికి ఏమైనా ప్రజలు పిచ్చివాళ్ళ? కానీ వాళ్ళు చెప్పినటువంటి మాటలు
జనాల్లో
వెళ్తాయి కదా, ఎందుకంటే These were the same people who campaigned for Jagan.
Yes.
నేను అనేది అది, జగన్మోహన్ రెడ్డిని గెలిపించండి. ఆ రోజున సార్ రాష్ట్రం అంతా ఫ్యామిలీ ఫ్యామిలీ రోడ్డు మీదకి వచ్చి ఒక్క ఛాన్స్ అని అడుక్కున్నారా, అడుక్కోలేదా? అడుక్కున్నారు కదా.
సరే అయితే okay.
I'm sticking to my point. So definite గా ఇవాళ రోజున ఇప్పుడు ప్రతిదీ, ఇప్పుడు ప్రశాంత్ కిషోర్ చంద్రబాబు నాయుడు గారికి పనిచేస్తున్నారు అంటే మరి విజయమ్మ కూడా పనిచేస్తుందా, షర్మిల కూడా పనిచేస్తుందా? అంటే మిమ్మల్ని తప్పుగా చూపించిన ప్రతి వాళ్ళు చంద్రబాబు నాయుడు గారికి పనిచేస్తున్నట్ట? మీరు తప్పులు చేస్తే ప్రజలు తప్పులు చూపిస్తారు. మీరు అంత మంచి వాళ్ళు అయితే మీ చెల్లి నీతోటే ఉండేది కదా, మీరు ఎంత మంచి వాళ్ళు అయితే మీ అమ్మ నీతోటే ఉండేది కదా, నీకే క్యాంపెయిన్ చేసేది కదా. కడపలో నీ క్యాండిడేట్ ని ఓడించి కూతురు ఎందుకు గెలిపించమని చెప్తుంది?